నమస్కారం ఫ్రెండ్స్. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం ఇది లేటెస్ట్ అప్డేట్స్. ఒకటి ఏంటంటే, సో యుద్ధం అనేది లేదు. ఓకే, సీజ్ ఫైర్ అంటే యొక్క కాల్పుల విరమణ జరిగింది. అది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు, అట్లనే అమెరికా విదేశాంగ శాఖ మంత్రి ట్వీట్ కూడా చేశారు. ఓకే, చదువుదాం ఆ ట్వీట్ చదువుదాం. Donald J Trump. Okay, so after a long nights of talks mediated by United States, I am pleased to announce that India and Pakistan have agreed to a full and immediate ceasefire. Congratulations to both countries on using common sense and great intelligence. Thank you for your attention on this matter. So America అధ్యక్షుడు Donald J Trump, okay, so ఆయన యొక్క ట్రూత్ సోషల్లో చెప్పాడు. అట్లనే అమెరికా విదేశాంగ శాఖ మంత్రి secretary Marco Rubio. Okay, over the past 48 hours, Vance, Vice President Vance and I have engaged with senior Indian and Pakistan officials, including Prime Ministers Narendra Modi and Shehbaz Sharif, External Affairs Minister Subramaniam Jaishankar, Chief of Army Staff Asim Munir, and National Security Advisors Ajit Doval and Asif Malik. వీళ్ళందరితోటి గత 48 గంటల నుంచి నేను అంటే ఈ అమెరికా విదేశాంగ శాఖ మంత్రి, అట్లనే అమెరికా వైస్ ప్రెసిడెంట్ జేడి వ్యాన్స్ గారు, అట్లనే మార్కో రూబియో గారు చర్చలు చేశాం. ఎవరెవరితో ఇంతకుముందు చెప్పిన Narendra Modi, India Prime Minister Narendra Modi, Pakistan Prime Minister Shehbaz Sharif, అట్లనే పాకిస్తాన్ యొక్క ఇండియా విదేశాంగ శాఖ మంత్రి సుబ్రహ్మణ్యం జయశంకర్, అట్లనే పాకిస్తాన్ యొక్క chief of army staff Asim Munir, అట్లనే national security advisors Ajit Doval ఇండియాకి, అట్లనే ఆసిఫ్ మాలిక్ పాకిస్తాన్కి. I am pleased to announce the government of India and Pakistan have agreed to an immediate ceasefire and to start talks on a broad set of issues at a neutral site. అంటే దీని అర్థం ఏంటంటే ఇమ్మీడియట్ గా కాల్పుల విరమణకి రెండు దేశాలు అంగీకరించాయి. అట్లనే ఒక న్యూట్రల్ గ్రౌండ్ అంటే న్యూట్రల్ సైట్ అంటే ఇండియాలో కాదు, పాకిస్తాన్లో కాదు, ఒక మూడో దేశంలో మేము ఏది ఈ యొక్క మేము ఆ పీస్ టాక్స్ కంటిన్యూ చేస్తాం. అంటే మా మధ్యలో ఇంకేమైనా కాన్ఫ్లిక్ట్స్ ఉంటే రిజాల్వ్ చేసుకుంటామని అర్థం. We commend Prime Ministers Modi and Sharif on their wisdom, prudence and statesmanship in choosing the path of peace. So శాంతి మార్గంలో వాళ్ళు చూపెట్టినటువంటి యొక్క తెలివి, విజ్డమ్, ప్రూడెన్స్ అండ్ స్టేట్స్మెన్షిప్ అంటే ఒక హుందాతనాన్ని మేము మెచ్చుకుంటున్నామని అమెరికా యొక్క విదేశాంగ శాఖ మంత్రి ట్వీట్ యొక్క మెసేజ్ ట్వీట్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. Okay, సో అది కాకుండా నిన్న మొన్నటి వరకు కూడా, ఓకే, ఈ వారం రోజులు మొత్తం పహల్గామ్ నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు, okay, everything is fake. India మీడియాలో వస్తుంది ఎవ్రీథింగ్ is fake. ఒక ఎక్సెప్ట్ ఏది పహల్గామ్ దాడి చేసింది అది నిజం. ఓకే, ఎవరు చేసిండ్రు అనేది ఇప్పటి వరకు అది విచారణ జరగలేదు. అది మనకి ఇక్కడ ఈ సోర్స్ నుంచి వచ్చిండ్రు, ఇట్లా వచ్చిండ్రు అని ఇప్పటి వరకు there is no evidence. Pakistan ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అయి చేసింది అనడానికి ఆధారం లేదు. పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ చేసిన అనడానికి ఆధారం లేదు. ఇండియాలో ఉన్న టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ చేసిన అనడానికి ఆధారం లేదు. బీజేపీ ఆర్ఎస్ఎస్ చేయించింది అనడానికి ఆధారం లేదు. సో కాబట్టి అది సమగ్ర విచారణ చేసి పహల్గామ్ ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఎట్లా వచ్చిండ్రు, ఎక్కడ భద్రతా లోపం జరిగింది, మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ వచ్చే అవకాశం ఉందా, ఇది ఏది భారత ప్రభుత్వం ఈ విచారణ చేయాలి. కానీ చేస్తే ఏమవుతుంది, బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళే చేయించారు కాబట్టి తప్పకుండా వాళ్ళ పేర్లే బయటకు వస్తాయి. ఇది ఫస్ట్ది పహల్గామ్ది. ఓకే, తర్వాత ఈ వారం రోజులు జరుగుతున్న డ్రామాలో ఒకటి నిజమేందంటే ఏది పాకిస్తాన్లో ఉన్నటువంటి 9 ప్రాంతాల్లో ఈ యొక్క ఇది మిజైల్స్ వేయడం జరిగింది. అదొక్కటే కరెక్ట్. భారత ప్రభుత్వము మే 6, 7 తారీఖు 7, 8 లేకపోతే 6, 7 సో ఏది యొక్క పాకిస్తాన్లో ఉన్న 9 ప్రాంతాల్లో మిజైల్స్ వేయడం కరెక్ట్, అంతవరకే. ఎట్లేసిండ్రు? అనేకమైనటువంటి ఫ్రాన్స్ నుంచి మనం కొనుక్కున్న రఫాయిల్ యుద్ధ విమానాల ద్వారా ఆ మిజైల్స్ వేయడం జరిగింది. ఆ వేసే క్రమంలో పాకిస్తాన్ ప్రభుత్వం ఒక 5 కూల్చేసింది. అవి భారత భూమిలో పడ్డాయి. అవి భారత ప్రభుత్వం అవి చూపెడతలేదు. ఓకే, సో ఇంతవరకే కరెక్ట్గా, ఇంతే ముచ్చటే కరెక్ట్. సో అక్కడ పాకిస్తాన్ ఆర్మీ నిన్న వాళ్ళు పాకిస్తాన్ యొక్క సంబంధించినటువంటి త్రివిధ దళాల అధిపతులు, ఆ యొక్క chief of staff, army chief of staff Munir గారు, వాళ్ళందరూ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులకి అందరికీ వాళ్ళు అడిగిన ప్రశ్నలతో సహా ఒక more than 1 hour everything public ముందు పెట్టారు. ఓకే, సో అందులో భాగంగా ఎట్లా బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు పాకిస్తాన్ ఎట్లా టెర్రరిజం చేస్తున్నారు, ఇండియాలో ఎట్లా టెర్రరిజం చేపిస్తున్నారు అనేది ఎవ్రీ ఎవిడెన్స్ తో సహా వాళ్ళు పెట్టిండ్రు. ఓకే, కాకపోతే ఇండియాలో ఇప్పుడు ఒకటే ఆలోచించండి, పాకిస్తాన్ ఇండియా మీడియాని బ్యాన్ చేయలేదు. ఓకే, ఇంటర్నేషనల్ గా ఏ దేశము ఇండియా మీడియాని బ్యాన్ చేయలేదు. కానీ ఇండియాలో మాత్రం పాకిస్తాన్ మీడియాని బ్యాన్ చేసిండ్రు, అట్లనే న్యూట్రల్గా ఉండే మీడియాలను కూడా బ్యాన్ చేసిండ్రు ఇంటర్నేషనల్ సంబంధించినవి. అంటే వాస్తవాలు ఇండియాలో ఉన్న ప్రజలకు తెలియకూడదు. ఈ యొక్క బీజేపీ కంట్రోల్ చేసిన ఈ చెత్త మీడియా, గోధి మీడియాలో వచ్చిందే నమ్మాలి ఇండియన్స్. ఎందుకు నువ్వు తప్పు చేయనప్పుడు ఎవరికి వాళ్ళు చెప్పిన స్టోరీ వర్షన్ కూడా వినని, నువ్వు చెప్పిన వర్షన్ కూడా వినని ఇండియన్స్ వాళ్ళు కూడా ఒక అసెస్మెంట్కి వస్తారు కదా, వాళ్ళు కూడా ఒక అంచనాకు వస్తారు కదా. అంటే నిజం తెలియవద్దు అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఇంక్లూడింగ్ the wire, Karan Thapar గారు అది ఆ వైర్ దాన్ని కూడా బ్యాన్ చేశారు. వాస్తవాలు తెలియనిస్తలేరు.
ఆలోచించండి మిత్రులు, దయచేసి ఆలోచించండి. Okay, so we don't want live in the fake. BJP RS ఈ ఆర్య బ్రాహ్మణులు తెలిసింది ఫేక్ ఫేక్ ఫేక్. ఎన్ని వేల సంవత్సరాల నుంచి అదే ఫేక్, ఇప్పుడు ఫేక్. ఎందుకు చేసిర్రు? కేవలం వీళ్ళ యొక్క ఫెయిల్యూర్స్ నుంచి దృష్టి మరల్చడానికి. హిందూ ముస్లిం సెంటిమెంట్ రేపి ఈ మెజారిటీ హిందువులు ఉన్నారు కాబట్టి హిందువుల ఓట్ల కోసం యొక్క ఏది వీడు ధరలు పెంచింది, వీడు డే టు డే మన దగ్గర యొక్క వీనికి సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ అన్నిటి నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి ఇవి నిరంతరం చేస్తూనే ఉన్నాడు. ఇది this is not the first time, this won't be the last time. కాకపోతే మనకు అదృష్టం ఏంటంటే టెక్నాలజీ రావడం వల్ల, ఇప్పుడు కమ్యూనికేషన్ ప్రపంచం ఒక చిన్నగా అవడం వల్ల వీళ్ళు ఎంత కుట్ర వెనకట్లెక్క చేద్దామంటే చేయలేకపోతున్నారు. వాస్తవాలు బయటకు వస్తున్నాయి ఒక కొంచెం వెనక ముందు. ఓకే, సో కాబట్టి వాళ్ళు యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఎవ్రీథింగ్ వాళ్ళు యొక్క ప్రజల ముందు, పాకిస్తాన్ మీడియా ముందు, ప్రపంచం ముందు పెట్టారు. ఇండియాలో పాకిస్తాన్ యొక్క మీడియాని బ్యాన్ చేశారు. ఓకే, సో కానీ అది వాస్తవాలు చూపెడుతున్నారు. అందులో భాగంగా సివిలియన్స్ అంటే సామాన్యులని మీద, సామాన్యులు మసీదుల మీద, సామాన్యులు ఉండే వాటి మీద చేస్తే ఒక 39 మంది యొక్క సామాన్యులు చిన్నపిల్లలతో సహా చచ్చిపోయారు. అట్లనే ఇంకా కొంతమంది గాయాలైనాయి ఇంతవరకే. కానీ అక్కడ ఒక్క టెర్రరిస్ట్ లేడు. వాళ్ళు ఎవ్రీ పర్సన్ యొక్క ప్రొఫైల్, వాళ్ళ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ బయట పెట్టారు. ఇలా ఇండియా మీడియాలో ఒక గడ్డముని ఆయన చూపెట్టి ఇలా మసూద్ అజార్ వాళ్ళ తమ్ముడు అని చూపెడుతున్నారు. కానీ పాకిస్తాన్ యొక్క army chief of the army చూపెట్టిండ్రు. ఆయన పాకిస్తాన్లో ఉండే ఒక సామాన్య, ఒక ధనవంతుడు, లేకపోతే ఒక రాజకీయ నాయకుడు, ఒక సామాన్య వ్యక్తి, ఆయన మాట్లాడుతున్నాడు. ఓకే, నేను వాట్సాప్లో ఆ బిట్ కూడా కట్ చేసి పెడతా. అంటే నేను ఏం చెప్తున్నా ఇక్కడ ఓవరాల్ స్టోరీ, ఇండియా మీడియాలో వస్తున్నది అంతా ఫేకే. కరాచీ మండిపోయింది, కరాచీ మొత్తం ఇదైపోయింది, వాళ్ళు మిజైల్స్ వేస్తుంటే మేము ఇట్లా కూల్ చేసినాం, ఇదంతా అవన్నీ ఎక్కడెక్కడో పాత వీడియోలు వేరే దేశంలో ఎక్కడో తీసుకొని వచ్చి చూపెడుతున్నారు. పాకిస్తాన్ చెప్తుంది మా దేశంలోకి వచ్చిన మిజైల్స్ మాత్రమే మేము కూల్చివేసాము, ఇండియాలో మేము ఒక్క దగ్గర కూడా అటాక్ చేయలేదు. కానీ మేము ఏది మా మీద మా అమాయకులను చంపినాం కాబట్టి మేము చేస్తాము ఎప్పుడో ఒకసారి అన్నారు. ఏది ఈ పీస్ టాక్స్ కాకముందు, ఇప్పుడు పీస్ టాక్స్ అగ్రిమెంట్కి వచ్చారు కాబట్టి చేయరు, అది కూడా చేయరు. సో కాబట్టి పాకిస్తాన్ ఇండియా మీద ఒక్క దాడి చేయలేదు. ఇవాళ అక్కడ చచ్చిపోతున్నారు అన్న వాళ్ళు కూడా వీళ్ళే చంపుతున్నారు, ఆర్ఎస్ వాళ్ళే చంపుతున్నారు, ఆర్మీ వాళ్ళే చంపేసి పాకిస్తాన్ మీద బ్లేమ్ చేస్తున్నారు. పహల్గామ్ చేసింది వీళ్ళే, మళ్ళీ పాకిస్తాన్ మీద బ్లేమ్ చేస్తున్నారు. ఒకటే ఒకటి పాకిస్తాన్ మీద చేసింది ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి అమాయకులని, సామాన్యులని, చిన్నపిల్లలతో సహా చంపేసింది తప్ప ఒక్క టెర్రరిస్టును చంపలేదు. ఆ టెర్రరిస్టులు వీళ్ళు వేసిన దగ్గర టెర్రరిస్టులు లేనేలేరు. ఒక్క ఆధారం చూపెట్టమనండి, ఫేక్ వద్దు.
Simple, let's make it simple. Okay, కాబట్టి let's not ఈ ఫేక్లలో బతకడం మానేద్దాం. ఓకే, దయచేసి మీకు డౌట్లు వస్తే నేను గతంలో చెప్పినట్టు ఇంటర్నేషనల్ మీడియా ఇంకా యాక్సెస్ ఉంటే చూడండి, సిఎన్ఎన్ ఇంకోటో ఇంకోటో అవి కూడా యాక్సెస్ లేకపోతే ఫాక్స్ న్యూస్ లేకపోతే సిఎన్బిఎస్సి అట్లాంటి ఏమన్నా ఇంటర్నేషనల్గా ఉంటే చూడండి, లేదంటే న్యూస్ వెబ్సైట్లో పోయి చదవండి, యాహూ న్యూస్లో పోయి చదవండి. అవన్నీ ఇండియా కంట్రోల్ చేయలేదు వాటిని. ఓకే, ఇక వాటిని కూడా ఇండియాలో బ్యాన్ చేస్తే నేను ఏం చేయలేను, నాలాంటి వాడు చెప్పింది వినండి ఇక. ఓకే, అర్థమైందా? సో కాబట్టి ఇక్కడ ఓవరాల్ స్టోరీ ఏంది, మొత్తం బీజేపీ ఆర్ఎస్ఎస్ ఎప్పటి నుంచి ఇట్లనే చేస్తుంది, ఇప్పుడు కూడా అదే చేసింది, కానీ ఇప్పుడు బ్లండర్గా ఫెయిల్ అయిపోయింది. ఓకే, ఎందుకంటే పాకిస్తాన్ కూడా చాలా అలర్ట్ అయిపోయి మొత్తం ప్రజల ముందు వాస్తవాలు పెడుతుంది గతంలో కంటే. Okay, that's good, that's good. Okay, అర్థమైందా మిత్రులారా? ఏది నేషనల్, ఇక నేషనల్ ఎమర్జెన్సీ అని చెప్పి ఇక ప్రొఫెసర్లని సస్పెండ్ చేసుడు ఇదంతా ఫేక్. ఇది ఎమర్జెన్సీ లేదు, మను లేదు, మశానం లేదు, everything fake, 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 fake. Okay, let's live in reality. నిజంలో బతికేద్దాం, ఈ ఫేక్ ని చంపేద్దాం. పాకిస్తాన్కి సంబంధించిన ఆ వీడియో మొత్తం 1 అవర్ ఉంది, కానీ ఆ ఇండియాలో బ్యాన్ చేసింది కాబట్టి నేను అది చూపెడతలేను. ఓకే, ఆ 1 అవర్ వీడియో అది. ఓకే, ఎవరికైనా కావాలంటే నేను వాట్సాప్లో పంపిస్తా. గుడిపల్లి మళ్ళీ నిజం మాట్లాడతారు. Yeah, thank you brother. నిజంగా బతకాలి కదా బ్రదర్, అది ప్రకృతి ధర్మం, అది అది దాన్ని ఎవడు మార్చలేడు. నోడి కాదు, వాని అయ్య వాని తాత వచ్చినా మార్చలేడు. ప్రకృతి నియమించిన అదొక ధర్మం. నిజం చెప్తే సంతోషం అవుతుంది అంతే. ఇక ఎవడైనా చెప్పాల్సిందే, వెనకనో ముందు అది నిజం రావాల్సిందే. నిజం రాకుండా ఉంటే అబద్ధం చెప్తే వానికే మానసిక వ్యాధులు వచ్చి మానసిక వ్యాధులతో బాధపడతాడు. ప్రకృతి విరుద్ధంగా ఎవరు ప్రవర్తించినా దాని యొక్క ఫలితాలని, కర్మని అనుభవించాల్సిందే. ప్రకృతికి ముందు మనము మనం ఈక కాదు తోక కాదు జాడించలేము. Everything is the show is run by nature, universe. అది అంగీకరించాలి. అంగీకరించని మోడీ ఆ యొక్క మానసిక రోగంతో చచ్చిపోతాడు కావచ్చు త్వరలోనే. గుడిపల్లి మళ్ళీ హాయ్ బ్రదర్. ఎవరు? కళ్యాణ్ కుమార్, బత్తాయిలు ఉన్న రోజులు గింతే సంగతి. కరెక్ట్ బ్రదర్. దయచేసి ఇంక్లూడింగ్ పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు, పేరున్న ఛానల్ వాళ్ళు, లేడీస్ జెంట్స్ అని తేడా లేకుండా, ఆ ఆర్మీ ఆఫీసర్ అని బుర్ర మీసాలు పెట్టుకున్న ఆయన, ఎవ్రీబడి is faking. అట్లా సాధ్యమే కాదు, అవి వాళ్ళు చూపెడుతున్నాయి అని సాధ్యమే కాదని పాకిస్తాన్ చెందిన ఆ ఎయిర్ డిఫెన్స్ యొక్క అధికారి యొక్క chief of the air defence చూపెడుతున్నాడు. అది చిన్నపిల్లలకి చెప్పినా నమ్మర్రా అయ్యా, అట్లా అంత ఫేక్ ఎట్లా ఉల్లు చేస్తారు భారత ప్రజల్ని అని ఆయన నవ్వుకుంటున్నారు వాళ్ళు. మీరు బాలీవుడ్లా మీరు డ్రామాలు చేస్తారు కానీ రియాలిటీలో అట్లా డ్రామాలు మీకే చెల్లుతుందని అంటే మన ఇజ్జత్ తీసేస్తున్నారు. కరాచీలో అదైంది, పాకిస్తాన్ చీఫ్ ఆఫ్ ఆర్మీ పారిపోయిండు, యొక్క ఇది పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ పారిపోయిండు. మరి ఎవరు మాట్లాడుతున్నారు? ఆ త్రివిధ దళాల అధిపతి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మాట్లాడుతుంది, గంట సేపు మాట్లాడిండు. ఏది కరాచీలో ఏడైనా ఏమి కాలే, అంత బాగుంది పాకిస్తాన్. దరిద్రులు.
సో అర్థమైందా? ఇక బత్తాయిల పని పట్టుడే మనం. సో అది మిత్రులారా, I keep talking, ఇదే అప్డేట్ ఇద్దామని. సో పెద్ద పెద్ద కామెంట్స్ ఏం లేవు. So simple, let's make it simple. Okay, I keep talking, మాట్లాడుతూనే ఉంటా, ప్రతి అంశం మీద అవగాహన చేస్తా, అట్లనే వాస్తవాలు మాత్రమే చెప్తా. ఓకే, సో అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. Let's make it simple. Okay, God bless all, take care and have a good night. Bye.